భూపాలపట్నం గ్రామం నుంచి అడ్డదారిని అయితే నడటం అయితే జరుగుతుంది. ఈ బొత్తులందరినీ ఈ ఎంకను వీళ్ళందరినీ కలకాలం కాసి కాపాడని కోరుకుంటున్నాను. అలాగే కోకో తోటకి అయ్యారంటే మా తమ్ముడికి, నాకైతే కొబ్బరి తోటకి వస్తే చాలు పామాయిలిని. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలాగే ఈ చెట్లు, ఈ చెరువులు, ఈ ప్రకృతి అందాలు ఇవన్నీ కూడా వెంకన్న బాబు అందరిని కాసి కాపాడాలి. చాలా దూరం ఉన్నాను. గోవిందా
గోవిందా.
గోవిందా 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 గోవిందా. మా బాబూజీ మా చాలా డల్ అయిపోయాడు, వీడు మాత్రం తోకలేక బాగానే ఉన్నాడులే. గోవిందా గోవిందా గోవిందా. అడా వెంకటరమణ గోవిందా గోవిందా. వదిన గారు పాపం చాలా కష్టపడి దేవుని చూద్దన్న కసితోటి వస్తుంది. వెనకాల మాత్రం మా వంటలు చేసి వదిన ఇద్దరు వస్తున్నారు. వీళ్ళకి మాత్రం మేము రుణపడి మాత్రం ఉంటాం ఎప్పుడును. జై గో. మా దొంగమాయ ఉన్నాడు, టోపీ పెట్టుకుని బయలుదేరాడు వీళ్ళంచే కొడుకు. గోవిందా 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 గోవింద గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా. మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు. అమౌంట్.
రాలు రే అనియా, ఊరుకో ఊరుకో ఊరుకో. ఏదోలాగా జాగి వెంకన్న బాబుని దర్శించుకుంటాక ఏదోలా కష్టపడి వస్తున్నారు. మన ఇద్దరం ఉన్నాం, ఏ గొడవ లేదు, తిండి తిరుగుతున్నాం మనం. గోవిందా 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 గోవిందా. అన్నారు వాళ్ళు ఇంకా వెనకన్నారా గోవింద. అలాగే వెళ్ళి దారిలో ఈ ప్రకృతి అందాలు అనేక ఈ వరిసేలు ఆ వెనకాల అయితే మట్టం సీట్కోననే సీట్కోను మొక్కజొన్న పొత్తులు. అలాగే మా వాళ్ళు నడిచి అలాగే ఎదరికి వెళ్ళటం అయితే జరిగారు. ఇది ఒక చెరువు, ఆ పక్కన మాత్రం దూరంగా ఒక కాలనీ కనిపిస్తుంది. జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. రావాలి చంద్రమ్మ గారు రావాలి, వలేస్తారు. మా చంద్రమ్మ అయితే మా చేపలు పెట్టుకుంటాను అన్నాడు. బాగోదు మా గుడికి వెళ్ళేటప్పుడు అంట్లోకి ఇంక నడిచి వచ్చేస్తాడు మాతోటి. మా ఎర్నే మాత్రం జెండా పెట్టుకుని చాలా కసిగా నెడుతున్నాడు, కానీ వెనక అయిపోయాడు. కాకపోతేని అడవులు అందరూ వెళ్ళిపోయారు, మనం ఉండిపోయి వెనకాల చేసి. గోవిందా గోవిందా. మా వెంకన్న మాత్రం దేవుని చూసి దాకా కూడా మోకం వెనక తిప్పనని బయలుదేరాడు. చాలా కసిగా తిరుగుతున్నాడు. అలాగే మా తమ్ముడు కూడా పాపం కష్టపడి వస్తున్నాడు. గోవిందా. కడిం బావగారు ఇతను, ఈ కడిం బావగారు జనం తగలేస్తున్నాడు టైర్లు పెట్టుకుని. మంచినీళ్ళు ఎత్తలేదు, మాకు ఏం తెత్తలేదు. గోవిందా గోవిందా.